ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై ఈరోజు విచారణ జరిగింది. హైకోర్టు ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్, శాసనసభ కార్యదర్శి ప్రసన్న కుమార్లకు నోటీసులు జారీ చేస్తూ అక్టోబర్ నాలుగవ తేదీకి ఈ కేసు విచారణ వాయిదా వేసింది. ఒకసారి ఈ కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాస్తూ ఏకైక ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరాడు. అయితే దీన్ని A P payments of salaries and pensions and removal of disqualifications act పంతొమ్మిది వందల యాభై మూడు ప్రకారం అందులో సెక్షన్ పన్నెండు బి ఉదహరిస్తూ అయ్యన్న పాత్రుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన విజ్ఞప్తిని తిరస్కరించాడు. ఆ లేఖలో కొన్ని నిందాపూర్వకమైన విషయాలను కూడా ప్రస్తావించాడని జగన్మోహన్ రెడ్డి హైకోర్టు దృష్టికి తీసుకువచ్చాడు. ఈ క్రమంలో ఒకసారి నిబంధనలు పరిశీలిస్తే స్పీకర్ రాసిన రూలింగ్ లెటర్లోనే ప్రతిపక్ష హోదా కావాలనుకునే వ్యక్తి శాసనసభలో సభ్యుడై ఉండాలని ఒక నిబంధనని తెలియపరిచారు. అలాగే లార్జెస్ట్ పార్టీగా, అపోజిషన్ పార్టీగా శాసనసభలో ఉండాల్సి ఉంటుందని కూడా తెలియజేశాడు. తర్వాత ఆ లార్జెస్ట్ పార్టీకి లీడర్గా కూడా ఈయన ఉండాలి అని అందులో చెప్పారు. అలాగే చివరగా స్పీకర్ గుర్తించడమే ప్రధానం అని స్పష్టంగా తెలియజేశారు. అంటే స్పీకర్ డెసిషన్ ఫైనల్. ఈ నాలుగు అంశాలను పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి ఆ శాసనసభలో మెంబర్గా ఉన్నాడు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి మాత్రమే శాసనసభలో ఉంది. వాళ్ళకి పదకొండు మంది సభ్యులు ఉన్నప్పటికీ సింగిల్ లార్జెస్ట్ ఆపోజిషన్ పార్టీ అనే చెప్పక తప్పదు. అలాగే ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీకి ఆయనే నాయకుడు. ఈ మూడు క్వాలిఫికేషన్లు ఆయనకి ఎలిజిబిలిటీ తీసుకొస్తాయి. సో ఇక మిగిలింది స్పీకర్ డెసిషన్. స్పీకర్ గుర్తిస్తేనే ఆయన ప్రతిపక్ష నేత హోదా దక్కుతుంది అనేది ఈ నాలుగవ నిబంధనల సారాంశం. సో ఈ మూడు నిబంధనలు పక్కన పెడితే ఈ నాలుగవ నిబంధన ప్రకారమే అయ్యన్న పాత్రుడు స్పీకర్కి స్పీకర్ గారు ప్రతిపక్ష హోదా నిరాకరించాడని జగన్కి రాసిన లేఖలో స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే అయ్యన్న పాత్రుడు గారు లేఖలో మన మొదటి లోక్సభ స్పీకర్ జీవి మాల్వంకర్ గారి గురించి కూడా ఒక ప్రస్తావన తెచ్చాడు. ఒకసారి ఈ జీవి మాల్వంకర్ గురించి మనం చూస్తే గణేష్ వాసుదేవన్ మాల్వంకర్ అనే వ్యక్తి స్వాతంత్ర పోరాట యోధుడు. అలాగే మనకు స్వాతంత్రం రాకముందే ఏర్పాటైన సెంట్రల్ లెజిస్లేచర్ అసెంబ్లీ పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై ఏడు వరకు ఈయన ప్రెసిడెంట్గా ఉన్నాడు. చాలా ప్రముఖమైన వ్యక్తి. అలాగే ఈయన కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ ఆఫ్ ఇండియా అంటే మన రాజ్యాంగ సభకి, రాజ్యాంగ అసెంబ్లీకి ఈయన స్పీకర్గా కూడా వ్యవహరించాడు. అలాగే భారత లోక్సభ మొదటి లోక్సభకు ఈయన స్పీకర్గా కూడా ఉన్నాడు. సో ఈ మాల్వంకర్ గారు కూడా ప్రతిపక్ష నేత హోదా కావాలంటే నూటికి పది మంది సభ్యులు ఉండాలని ఉండాలనే నిబంధనని కొనసాగించాడని, సాంప్రదాయాన్ని కొనసాగించాడని అయ్యన్న పాత్రుడి లేఖలో తెలియజేశారు. అయితే ఇవన్నీ కూడా సాంప్రదాయాలుగానే మనం చెప్పవచ్చు. మనకు పక్కనున్న తమిళనాడులో కేవలం ఐదు మంది ఉన్న ప్రతిపక్ష పార్టీకి కూడా ప్రతిపక్ష నేత హోదా కల్పించారు. ఇక్కడ స్పష్టంగా ఉండేది ఏంటంటే A P payment of salaries and pensions removal of disqualifications act nineteen fifty త్రీలో సెక్షన్ పన్నెండు బి చెప్పేది ఏమంటే స్పీకర్ డెసిషన్ అనేది ఫైనల్. ఇక్కడ రాజకీయ కక్షలతో వీళ్ళు ఈ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదనేది స్పష్టంగా గోచరిస్తుంది. జగన్మోహన్ రెడ్డికి గత అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు సీట్లు మాత్రమే దక్కాయి. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు పదకొండు సీట్లు ఆయన దక్కాయి. కనీసం పద్దెనిమిది సీట్లు వస్తేనే ఈయనకి నూటికి పది మంది లెక్కన ప్రతిపక్ష నేత హోదా దక్కుతుందనేది ఈ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెబుతున్న సారాంశం. జగన్మోహన్ రెడ్డి చెప్పే దాంట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, గత అసెంబ్లీలో చంద్రబాబు నాయుడికి ఇరవై మూడు మంది సభ్యులు ఉన్నారు. నేను అనుకుని ఉంటే పద్దెనిమిది మంది కంటే తక్కువగా కూడా నేను వాళ్ళని సభ్యులను లాగేసేవాడిని. అప్పుడు ఆయనకి ప్రతిపక్ష నేత హోదా పోయేది. మా వాళ్ళు చాలామంది నాకు వచ్చి చెవిలో చెప్పారు, ఈయనకు ప్రతిపక్ష నేత హోదా లేకుండా చేద్దామని, నేను అలా ఒప్పుకోలేదు అని ఈయన హితోపదేశాలు చేశాడు. కావాలంటే ఆ రోజు నువ్వు కూడా చేసిండొచ్చు, నీ ఇష్టం అది. దాన్ని ఏం వీళ్ళేమి వద్దు నీళ్ళేం చెప్పలేదు కదా, నువ్వు విలువలు కట్టుబడి ఉన్నానంటున్నావు, ఓకే, నిన్ను అభినందించాల్సిందే. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే మంచి సంబంధాలు లేకపోవడము, ఆహ్లాదకరమైన వాతావరణం లేకపోవడము, ఇరు పక్షాల మధ్య ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టి ప్రతీకార స్వామ్యాన్ని నెలకొల్పి ఇద్దరూ కక్షపూరితంగా వ్యవహరించిన దానివల్లే ప్రస్తుత పరిస్థితి తలెత్తింది. సాంప్రదాయాన్ని కొనసాగించాలనుకున్నా మీరు ఫైనల్గా నిలబడేది రూల్స్ ప్రకారమే నిలబడక తప్పదు. తర్వాత ఈ అయ్యన్న పాత్రుడు భారత రాజ్యాంగం ఆర్టికల్ వంద మూడో సబ్సెక్షన్లో మరియు ఆర్టికల్ నూట ఎనభై తొమ్మిది మూడు సబ్సెక్షన్లో నూటికి పది మంది సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష నేత హోదా దక్కుతుందని కూడా ఈయన తెలియజేశాడు. ఇది ఖచ్చితమైన నిబంధన అని. ఒకసారి మన భారత రాజ్యాంగాన్ని కూడా మేము పక్కన మీకు చూపిస్తున్నాం. ఆర్టికల్ హండ్రెడ్ మరియు ఆర్టికల్ వన్ ఎయిటీ నైన్ కూడా మీరు పరిశీలించండి. ఇందులో ఎక్కడా అలా చెప్పలేదు. ఆ రోజు ఉన్న కోరంలో నూటికి పది మంది చొప్పున ఉండాలి, ఉంటే ఆ తీర్మానాలకి ఆమోదం తెలిపేదానికి అవకాశం ఉంటుంది, సభ నిర్వహించడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. కానీ ఈ ప్రతిపక్ష నేత హోదాకు సంబంధించి ఎక్కడా ప్రత్యేకంగా చెప్పిన దాఖలాలు లేవు. అంటే మనకు స్పష్టంగా తెలియదేమంటే స్పీకర్ అనుకుంటే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వవచ్చు, ఏ నిబంధనలు అడ్డు లేవు. స్పీకర్ కాదనుకుంటే ఇవ్వడానికి లేదు. స్పీకర్ కూడా ఆయనేమి సర్వస్వతంత్రమైన రాజ్యాంగ హోదాలో ఉన్న వ్యక్తిగా మనకి అంతా గోచరిస్తున్నా, పైకి మనకు తెలుస్తున్నా, ప్రభుత్వం తీసుకున్న సూచన మేరకే ఆయన నడుచుకుంటాడనేది జగమెరిగిన సత్యం. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనుకుంటే తప్ప జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా రాదు అనేది స్పష్టం. కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టులు రాష్ట్ర మన స్పీకర్ వ్యవహారాల్లో అధికారాలలో చొరబడతాయని మనం అనుకోవడం సాధ్యం కాదు. అది ఇది ఒక పెద్ద రాజ్యాంగపరమైన ప్రశ్న ఉత్పన్నమైంది. ఇది సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అటు ప్రభుత్వమైనా ఇటు ప్రతిపక్ష నాయకుడైనా సుప్రీంకోర్టు వరకు కూడా ఈ సమస్యను తీసుకుపోయే అవకాశం స్పష్టంగా ఉంది. ఇప్పుడు అసలు ఈ ప్రతిపక్ష నేత హోదా లేకపోతే వచ్చిన నష్టం ఏంటో మనం ఒకసారి గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం మాజీ అయిన వ్యక్తి. అంటే ఈయనకి మాజీ ముఖ్యమంత్రి హోదా అనేది ఖచ్చితంగా ఎప్పుడూ ఉంటుంది. ఇక ఒక మాజీ ముఖ్యమంత్రికి ప్రతిపక్ష నేత హోదా అవసరమేమీ ఉండదు. ఆ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కంటే ఈ క్యాబినెట్ ర్యాంకుతో వచ్చే ప్రతిపక్ష నేత హోదా పదవి పెద్దదేమీ కాదు. అలాగే చంద్రబాబు నాయుడుకు కూడా ఆ రోజు నువ్వు ప్రతిపక్ష నేత హోదా తీసేసినా ఒరిగేదేమీ లేదు. ఆయన కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తే. అంటే మీరు ఇరువురు గమనించాల్సిందేమంటే మీరు మాజీ ముఖ్యమంత్రులు అయిపోయారు, దాన్ని ఎవరూ కాదనలేదు. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ముఖ్యంగా నారా లోకేష్, హోంమంత్రి అనితమ్మ, ఇంకొందరు పనిగట్టుకొని పులివెందుల శాసనసభ్యుడు అని అంటున్నారు. ఒక మనిషిని కించపరచడానికి ఎన్నో మార్గాలు ఉండొచ్చు, కానీ అది సభ్యత అనిపించుకోదు. మీరు పులివెందుల ఎమ్మెల్యే అని అన్నా ఆయన మాజీ ముఖ్యమంత్రి కాకుండా పోడు. ఈ విషయాన్ని మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు కుప్పం శాసనసభ్యుడు అని అనలా, మాజీ ముఖ్యమంత్రి అని గౌరవంగా అందరూ మాట్లాడారు. ఇప్పుడు కూడా అదే గౌరవమైన పద్ధతిని మీరు కూడా నెలకొల్పాలి. ఇక్కడ మనం గమనించాల్సిందేమంటే భారత రాజ్యాంగంలోనే ఎక్కడా లేదు, దీని మీద స్పష్టత లేదు. వందకి పది మంది శాసనసభ్యులు ఉంటేనే ప్రతిపక్ష నేత హోదా వస్తుందనేది లేదు. కాకపోతే A P pensions and salaries రిమూవల్ ఆఫ్ డిస్క్వాలిఫికేషన్స్ యాక్ట్లో స్పష్టంగా ఉంది. Speaker decision is final. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతాను అనేది అంత సమంజసంగా ఏమీ అనిపించడం లేదు. ఎందుకంటే ఒక్క శాసనసభ్యుడు ఉన్నా కూడా నువ్వు శాసనసభకు వెళ్ళి ప్రజల పక్షాన నిలబడి పోరాడితేనే నీకు ప్రజల్లో గుర్తింపు కొనసాగుతుంది. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న శ్రీశ్రీ పద్యాన్ని మనం ఒకసారి ఇక్కడ గమనించాల్సి వస్తుంది. ఆయన ఎంతో గొప్పగా, ఎంతో అనుభవంతో ఆయన రచనలు చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వము ఆ అసెంబ్లీకి పోవడానికి ఇష్టపడడం లేదు. భారీ మెజారిటీతో నూట యాభై ఒక్క మంది సభ్యులతో ఏకైక పార్టీతో ప్రభుత్వాన్ని ఏకపక్షంగా నడిపిన వ్యక్తి అలవాటు చేసుకున్న బూర్జువా విధానాన్ని ఆయన మనస్తత్వం ఈ అసెంబ్లీకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పెడుతోంది. దీన్ని పక్కన పెట్టి ఇది ప్రజాస్వామ్యం, మనం ప్రజల్లో గుర్తింపు ఉంటేనే నిలబడతాం, ప్రజల కోసం మనం పోరాడాలి అని ఆయన నేర్చుకొని తక్షణమే అసెంబ్లీకి వెళ్ళాలి. అసలు ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో వచ్చిన నష్టం ఏమీ లేదు. మొత్తం నూట అరవై నాలుగు మంది సభ్యులు వాళ్ళు దాడి చేసినా ఈయన ఈయన మీద విమర్శలు చేసినప్పుడు తిరిగి సమాధానం చెప్పే హక్కు ఈయనకి ఎప్పుడూ ఉంటుంది. ఇది శాసనసభ నిబంధనలోనే స్పష్టంగా ఉంది. ఒక సభ్యునమైన వేరే సభ్యుడు విమర్శలు చేసినప్పుడు లేదు అతని గురించి ప్రస్తావించినప్పుడు సంబంధిత వ్యక్తికి కూడా తిరిగి సమాధానం చెప్పే హక్కు ఉంటుంది అని స్పష్టంగా అసెంబ్లీ రూల్ బుక్లో కూడా ఉన్నాయి. కాబట్టి నీ మీద ఎంతమంది వ్యతిరేకంగా తెలుగుదేశం శాసనసభ్యులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ఎత్తి చూపి మాట్లాడితే తిరిగి సమాధానం చెప్పే నీకు హక్కు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఆటోమేటిక్గా ఉన్నట్టే లెక్క. ఇప్పుడేదో నువ్వు కోర్టులకు వెళ్ళి ఏదో కాలయాపనల కోసం చేయడం తప్ప దీనివల్ల ప్రయోజనం ఉండదు. నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కోర్టులే కల్పించాయని అనుకుందాం, నువ్వు అసెంబ్లీకే వెళ్ళావు అనుకున్నాం. ఆడుండే వాళ్ళ మెజారిటీ శాసనసభ్యులు ఏకపక్షంగా ఉంది అసెంబ్లీ, వాళ్ళందరూ నీ మీద విమర్శలు చేయరా? ఆ విమర్శలు నువ్వు అప్పుడు కూడా తట్టుకోలేకపోతే చేసేదేముంది? అసెంబ్లీని బహిష్కరించి చంద్రబాబు నాయుడు కదా ఏడ్ చేసి వచ్చేసాడు చూడు ఇరవై ఒకటిలో, నేను ఈ అసెంబ్లీకి రాను, నన్ను కించపరిచేశారు అని నువ్వు కూడా ఏదో ఒక అవతారం ఎత్తుకొని ఖచ్చితంగా బయట వచ్చి జనంలో తిరగాలి, అంతకు తప్ప మరే మార్గం ఉండదు. కాబట్టి ఫస్ట్ ఈ కోర్టు కేసులు, ఈ రాద్ధాంతాలు, కాలయాపనలు పక్కన పెట్టి అసెంబ్లీకి వెళ్ళి నీకు ఖచ్చితంగా ప్రతి సభ్యుడు చేసే విమర్శ మీద సమాధానం చెప్పే హక్కు నీకు ఉంటుంది అసెంబ్లీలో. ఇది ఎవ్వరూ కాదనలేని విషయం. స్పీకర్ కూడా నీకు అనుమతి ఇచ్చి తీరాల్సిందే. మీరు వెళ్ళాలి, ప్రజల పక్షాన పోరాడాలి. అలాగే మనకు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒకసారి మీరు మన కోడెల శివప్రసాద్ అసెంబ్లీని నడిపిన విధానాన్ని మీరు గమనిస్తే భారీ స్థాయిలో మీరు ఒక ఒక విషయాన్ని ప్రస్తావిస్తే కనీసం పది మంది శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళని, అధికార పక్షం వాళ్ళని అనుమతించేశాడు మాట్లాడడానికి. మీ మీద ఒకటే విమర్శల జడివాన కురిసింది. మరి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా నీకేమన్నా హోదా ఉన్నింది? దాదాపుగా అరవై ఏడు మంది మీ వాళ్ళు గెలిచారు. మరి నీకేం ఒరిగింది? విమర్శలే కదా. వాళ్ళు పెద్ద ఎత్తున నీ మీద దాడి చేశారు కదా. ఇప్పుడు కూడా మునిగింది ఏమీ లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అలాగే దాడి చేస్తారు. అదే విషయమే నీకు ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలు నిర్ణయిస్తారు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజల పక్షాన పోరాడే వాళ్ళ కోసమే ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని గౌరవించి నువ్వు శాసనసభకు వెళితేనే శుభము.